బంగ్లాదేశ్లో పైన జరుగుతున్న దాడి హింసాకాండపై నిరసన తెలియజేస్తూ నేడు నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానం నుండి హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది నెల్లూరు నగరంలోని పీఆర్సీ మైదానం నుండి ప్రదర్శనగా బయలుదేరిన హిందూ సంఘాలు గాంధీ బొమ్మ కనకమహల్ ఏసీ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ వద్దకు చేరుకుంది ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది పల్నాటి రామదండు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో నివసిస్తున్న జరుగుతున్న అఘాయిత్యాలను ఖండించారు ఇస్కాన్ సిటీ కార్యనిర్వాహకుడు రామకృష్ణదాసుపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం బంగ్లా ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు లలిత మహేశ్వర స్వామి పీఠాధిపతి మహేష్ స్వామి మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యంత పేరుగాంచిన ఇస్కాన్ సంస్థకు చెందిన కృష్ణదాస్ పట్ల బంగ్లాదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మానవ హక్కులను హరిస్తోందని ఆయన విమర్శ ఈ ప్రదర్శనలో హిందూ సంఘాల నేతలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు పి సురేంద్ర రెడ్డి కర్ణాటి ఆంజనేయరెడ్డి నందికట్ల రాజేశ్వరమ్మ విడతల రమేష్ తదితరులు పాల్గొన్నారు कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 रे हरे रामा हरे रामा राम रामा మనందరూ ఈ కార్యక్రమం ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే బంగ్లాదేశ్ లో జరిగిన చిన్మాయి కృష్ణదాస్ గారి అరెస్ట్ కి సంబంధించి మనందరూ ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఒక ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది ఆ ప్రొసీజర్ లో భాగంగా ఆయనకి బెయిల్ వేయడానికి రామేన్ రాయ్ అనే అడ్వకేట్ ముందుకు వస్తే కనీసం వారిని వారిని కూడా బతు బంగ్లాదేశ్ ఉగ్రవాదులు కూడా విపరీతంగా కొట్టి ఆయన ఈ రోజు ఐసీయూలో ఉన్నారు ఈ రోజు కృష్ణదాస్ మనకు చిన్మయ్య కృష్ణదాస్ గారు బయటికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా తిన పరిస్థితి అందుకే వీనందరినీ దృష్టిలో పెట్టుకొని మన కూడా ఐక్యతతో కుల మతాలకు అతీతంగా హిందూ బంధువులయ్యే అంద ఏకమై అందరం కూడా ఒక తాటి మీద నిలబడాలని ఈ విధంగా ఈ ఒక వేదిక నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను జై శ్రీరామ్ రామాయణం మహేష్వామి లలిత భర్తగ దంతపీఠం ములుగురుపేట లలిత మహేష్ రాష్ట్రం పేట అధిపతిని సనాతన హిందూ ధర్మానికి ఈరోజు ప్రపంచంలో బంగ్లాదేశ్లో లో జరుగుతున్న దమనకాండ హేయమైనటువంటిది సనాతన హిందూ ధర్మానికి ప్రతినిధిగా ఇస్కాన్ అధ్యక్షుడైనటువంటి చిన్వాయి కృష్ణదాస్ వారి చిన్న కృష్ణదాస్ గారిని తీరకుండా ఆయన్ని తొగముట్టించే ప్రయత్నం సనాతన భారతీయ హైందవ జాతిపై జరిగే దాడిగా మా సాధువులంతా కూడా భావిస్తున్నాం మన సనాతన ధర్మం భారతదేశంలో ఇలా ర్యాలీలు చేస్తుంటే శాంతియుతంగా ఇక్కడే మన వాళ్ళు మన మీదనే ఎన్నో రకాల రాడు జరుగుతున్నాయి ఇక ఇతర దేశాలలో మైనార్టీలుగా జీవిస్తున్న మన జాతికి జరుగుతున్న హేయమైన ఈ దమనకాండని నిరసిస్తూ ఈ యొక్క నిరసనల ద్వారా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ నిరసనల ద్వారా భారతీయ బీజేపీ గవర్నమెంట్ ద్వారా ద్వారా ఆ యొక్క బంగ్లాదేశ్ జరిగే మన హిందువులపై దాడుల్ని హత్యాకాండల్ని నిరోధించడానికి కావలసిన చర్యల్ని చేపట్టేలాగా మనమంతా కూడా ఇక్కడ నిరసన ర్యాలీని కలెక్టరేట్ వరకు చేసి మన యొక్క శాంతి నిరసన తెలియజేసి గవర్నమెంట్ పరంగా అతి త్వరగా చిన్న కృష్ణదాసుని కాపాడుకోవాలి సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి దానికోసం సాధు అంతా ఈ రోజున బీజేపీ ఇతర హిందూ ధార్మిక సమైక్య కృషి వల్ల ఈ విఆర్సీ గ్రౌండ్స్ నుంచి ర్యాలీగా ఆ యొక్క నిరసన తెలియజేస్తున్నాం అందరూ కూడా దీనికి సంఘీభావం జరపాలి సమస్త హిందువులు జాగృతి మనకు జరిగే నష్టాల్ని కష్టాల్ని తెలియ చెప్పుకోవాలి దానికోసం ఇది చేస్తున్నాం జై శ్రీరామ్ పల్నాటి రామదుండు నేవేదిగా ప్రయాణం చేస్తున్నా ఆర్ఎస్ఎస్ కి నెల్లూరు విభాగం అంటే నెల్లూరు ఒంగోలు జిల్లాలకు అధ్యక్షుడు విభాగ సంఘాలకు హిందూ బంధువులారా మనకు తెలుసు అంటే అఖండ భారత్ బ్రిటిష్ వాళ్ళ హయాంలో మన హిందువులు ఐక్య ఐకమత్యం లోపించడం వల్ల హిందువుల్లో నాయకత్వం పటిష్టమైన నాయకత్వం లోపించడం వల్ల గ్రిడ్స్ వాళ్ళు ఒక్కొక్క దేశంగా విభజిస్తూ వచ్చారు ఆఫ్ఘనిస్తాన్ అని గాంధార్ దేశం గాంధారి దుర్యోధనుడు తల్లి అనమాట శ్రీలంక అన్ని విడిపోయాయి మన స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పుడు కూడా అదే పరిస్థితి హిందువుల్లో మన హిందూ భూమిది సనాతన ధర్మం సంస్కృతి పరిపాలించబడాలా మన సధర్మం కాపాడాలనేది ఐక్యత హిందువుల్లో సృఖ లేనందువల్ల పటిష్టమైన నాయకత్వం ఐక్యత లేనందువల్ల స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాను భారతదేశం విడిపోయింది హిందుస్థాన్గా సరిపోయిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు పాకిస్తాను బంగ్లాదేశ్ రెండు తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాను అప్పుడు బంగ్లాదేశ్గా ఆవిర్భించడానికి మన దా భారతదేశం కృషి చేసి సహాయం చేసి వాళ్ళకు బంగ్లాదేశ్ దేశాన్ని వాళ్ళకి ఇప్పించాం అయితే దురదృష్ట శాత్తు స్వాతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో సుమారు ఇరవై ముప్పై శాతం మంది హిందువులు ఉన్నారు అది క్రమేపా తగ్గిపోయేసి ఇప్పుడు ఎనిమిది పది శాతం మధ్యలో ఉన్నారు అంటే మన దురదృష్టం ఏంటంటే అక్కడ మనం ఇంత సహాయం చేసి భారతదేశానికి స్నేహితంగా ఉంటూ వాళ్ళ అనేక విధంగా బంగ్లాదేశ్ దేశానికి మన భారతదేశం మన ప్రభుత్వాలు సహాయ శాఖలు అందిస్తున్నా కూడా దురదృష్ట శాత్తు ఆ ఇస్లాం మతలో ఉన్న ఫండమెంటలిజం మూర్ఖత్వం అనమాట మేమే ప్రపంచ భక్తాన్ని మేమే ఏలాలా మేము మా స్వాధీనం కావాలా అందరూ ఇస్లా భయం కావాలా అనే విధంగా వాళ్ళ అజెండా ఉదయం భద్రత ఉంది దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో రాజకీయ రాజకీయ నాయకులు కానీ మన ఉన్న హిందూ నాయకులు కానీ ముఖ్యంగా హిందువులు కూడా అర్థం కావాలి ఇప్పుడు కూడా అర్థం కావటం సిక్కు రిజం సిక్కు అని సర్వ సర్వధర్మ సౌభావం చెప్తున్నారు భారతదేశంలో కానీ ఇక్కడ సర్వధర్మ సమభావం లేదు అంతా కూడా ఇస్లాం మతానికి వాళ్ళు అడిగింది మెడుగులెత్తుతూ వాళ్ళ అన్నీ కూడా వాళ్ళకి అది సాయం చేస్తూ చేస్తూ వస్తున్నాయి ఇక్కడ ఆ ప్రభుత్వాలన్నీ కూడా అందువల్ల ఈ పరిస్థితుల్లో హిందువులు ఐక్యం కాకపోతే మరి చాలా హిందూ ధర్మానికి సంస్కృతి హిందూ జాతికే ఇబ్బంది ఉంది మనకు తెలుసు అంతకుముందు విడిపోయాం ఆఫ్ఘనిస్తాన్ అని మన స్వాతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ ఉన్న హిందువులు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హిందువులంతా సుమారు ఆరు లక్షల మంది ఇల్లు వాకిళ్ళు ఆస్తి పాస్తులు ఉద్యోగాలు వదులుకొని జమ్మూలో ఢిల్లీ వీధుల్లో కాంతిషీఫ్ లో చేరిపోవాల్సిన పరిస్థితి వచ్చి దౌర్జాన్యం అప్పుడు కూడా మన హిందువు హిందువుల్లో జాగ్రత్త రాలే హిందువుల్లో తేల మన హిందువులకు ఇబ్బంది దొరుకుతుంది ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు బంగ్లాదేశం దొరుకుతుంది చూడ భారతదేశంలో బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు ఇస్తే వాళ్ళకు ఆహ్వానం పలికి మన జార్ఖండ్ ఎలక్షన్లో ఒక నాయకుడు మాట్లాడు కాంగ్రెస్ నాయకుడు మాట్లాడు మీరు రాండి రాండి మీకు రేషన్ ఇస్తాము ఓటర్ రక్కిస్తాము మీరు వచ్చే విషయాన్ని మాట్లాడుతున్నమాట అంటే వాళ్ళంతా వచ్చి వాళ్ళ వాళ్ళ ఒకటే అనమాట భారతదేశంలో కూడా ఇస్లాం ముస్లింల జనాభా పెరిగి తర్వాత ఇక్కడ కూడా ఇస్లాం రాజ్యం చేయాలా అనే అనే అజెండాతో వాళ్ళు పనిచేస్తున్నారు అది వాళ్ళకే స్పష్టంగా ఉంది అంటే మన భారతదేశంలో మన హిందువులకు ఇక్కడున్న రాజకీయ పార్టీలకి అర్థం కావటం అలా అందువల్ల రాబోయే రోజుల్లో ఇంకొంత జనాభా పెడితే ఈ శక్కు అనేది హిందువులు మెజార్టీ ఉన్నత కాలమే ఉంటుంది మెజార్టీ కా తగిన మెజార్టీ అంటే యాభై యాభై శాతమే కాదు మనం డెబ్బై భారతదేశంలో హిందువులు ఐక్యత రాకపోతే ఇబ్బంది వస్తుంది అందులో బంగ్లాదేశ్ లో జమ్ము కాశ్మీర్ జరిగింది బంగ్లాదేశ్ జరిగింది హైదరాబాద్ పాత బస్తిలో అనేక దేవాలయాలు ఉన్నాయి దేవాలయాన్ని మూత పెట్టిప్పుడు దీపరాధన చేసే పరిస్థితులు లేవు విధంగా పశ్చిమ బెంగాల్లో కూడా మన ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి